నాకు మా డాడీ పరంగా నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మా డాడీ ఎప్పుడు నన్ను మా బ్రదర్ని అన్ఈక్వల్గా చూడలే. వాటి ఇల్లు ఉతకమంటాడు, వాటి బట్టలు ఉతకమంటాడు, వాడు గిన్నెలు తోముతాడు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి, ఎప్పుడైనా అందరూ ఆలోచిస్తారు బయటికి పంపించాలంటే వస్తారా, ఓటోటి ఓటోటి అని చాలా మంది ఆలోచిస్తారు. కానీ మా డాడీ అంజయ్య బరిగెల అంజయ్య. కానీ నన్ను ఏ టైంలో అయినా డాడీ సరే వెళ్ళు కానీ జాగ్రత్త వెళ్ళి రా అని చెప్తాడు. కానీ వెళ్ళకు అవసరం లేదు ఎందుకు అని అయితే ఎప్పుడు అనడు. నాకు చాలా ప్రాబ్లం ఫీల్ అవుతా మా డాడీ సైడ్ నుంచి. కానీ మమ్మీ అట్లా కాదు, నువ్వు పోకు, వద్దు అవసరం లేదు అని చెప్తారు. కానీ రీసెంట్గానే డే బిఫోర్ ఎస్టర్డే నేను మార్నింగ్ వెళ్ళినా, 11కి వెళ్ళినా, నైట్ 10 అయితే నేను ఇంకా మెట్రోలోనే ఉన్నా. కానీ మా డాడీ నన్ను ఇంకా ఒక్క మాట అనలేదు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మహిళల మూఢనమ్మకాల విషయానికి వస్తే నేను హాస్టల్లో ఉంటా. చాలా మా ఫ్రెండ్స్ చాలా మూఢనమ్మకాలు చెప్తారు. ఎట్లా అంటే ఇంటికి పెద్ద కూతురు ఫస్ట్ అన్నం వేసుకోవద్దు, చిన్న కూతురు అయితే వేసుకోవచ్చు. మరి వాళ్ళ మనుషులు మన మనుషులం కదా. ఇంకా ఏమంటారు, కడుపు నొస్తుందంటే ఎవరన్నా దిష్టి తాకింది అంటారు. రెడీ అయిన రోజు కడుపు నొస్తే అది దిష్టి తాకినట్ట. అన్నం తినకనో కొంచెం తిని అబ్బా నా డ్రెస్ సెన్స్ బాగుండాలని కొంచెం తిని లైట్గా తిని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, కానీ వాళ్ళు దిష్టి తాకిందని చెప్తారు. ఇంకా మిడ్ నైట్ అంటే నైట్ టైం ఆడపిల్లలు ఏడిస్తే మంచిది కాదు అని అంటారు. ఎందుకో నాకు కూడా తెలియదు. మరి మార్నింగ్ అయితే మంచిదేనా అనిపిస్తుంది. ఇంకా నైట్ టైం ఆడపిల్లలు ఇంటికి డోర్ ఫ్రంట్గా పడుకోవద్దంట. చెప్పన్నా లేదంటే ఏదైనా సీకు అన్నా తెచ్చేస్తారు. మరి అబ్బాయిలు పడుకుంటే ఏం కాదు, కానీ ఆడపిల్లలు వస్తే దయ్యం పట్టుకుంటుంది అంట. ఎందుకో మరి తెలియదు. ఇంకా నాకు హెయిర్ లీవ్ చేసుకునే అలవాటు ఎక్కువ. కానీ నేను హెయిర్ లీవ్ చేసుకొని రోడ్డు మీదకి వెళ్తే నైట్ టైం ఏమో హెయిర్ లీవ్ చేసుకోకు వద్దు అని మమ్మీ వద్దు వాళ్ళు సరే ఇల్లు సరే దయ్యం పడుతుంది అది అని చెప్తుంది. కానీ మార్నింగ్ హెయిర్ లీవ్ చేసుకుంటే బాగున్నావు అని ఫోటోలు దింపుకుంటుంది. ఎందుకో తెలియదు. ఈ రీజన్స్ అన్ని తెలుసుకోవడానికి మా డాడీయే రీజన్ నాకు. Thanks నాన్న, నన్ను ఇటు తీసుకొచ్చి ఇన్ని తెలుసుకున్నందుకు. Thanks.
నా పేరు ప్రియాంక. అంటే స్టార్ట్ అంటే మహిళలకు అనేది మూఢనమ్మకం అనేది ఎలా ఉందంటే, అంటే స్టార్టింగ్ అనేది మన ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలి. అంటే ఈక్వాలిటీగా, అంటే వాళ్ళు చెప్పారు ఉమెన్ అండ్ మెన్ అంటే ఇద్దరిని ఈక్వల్గా వర్క్ చెప్పడం కానీ ఏమైనా చేయడం కానీ మన ఇంట్లో నుంచి స్టార్ట్ చేస్తేనే సొసైటీలో అనేది అది ఇంప్లిమెంట్ చేయడానికి బాగుంటుంది. అలాగే అంటే మేము చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే చదువుకున్నాను. సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు ఒక హాస్టల్, తర్వాత 2016 ఇక్కడ హైదరాబాద్ హాస్టల్లోకి వచ్చాను.
2016 నుంచి ఇక్కడే చదువుతున్నాను. అంటే మా ఇంట్లో మేము, మా అత్తయ్య ఎక్కువ పూజలు చేసేదనమాట. మేము ఈ హాస్టల్లోకి వచ్చాక నలుగురు సిస్టర్స్ మేము హాస్టల్లో అంటే జేవీవీ క్లాసెస్ కానీ మూఢనమ్మకాల గురించి బాగా చెప్పేవాళ్ళు. చెప్పినవన్నీ ఇక్కడికి వచ్చాక హాస్టల్లో చెప్పినవి విన్న తర్వాత నేను దేవుడు లేదని నమ్మిన తర్వాత వెళ్ళి మా ఇంట్లో చెప్పడం. మా అత్తయ్య కూడా అంటే ఎక్కువ పూజలు చేస్తుంది. మేము నలుగురం అమ్మాయిలు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఎలా వాళ్ళ పురాతన కాలం నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చిన ఆచారం కాబట్టి తను ఇంప్లిమెంట్ చేస్తుంది. అట్లాగే మేము అట్లా అవ్వకుండా తను అంటే స్టార్టింగ్ 2016 15లో తను వచ్చి 10 ఇయర్స్ అయినాక అప్పటి పూజలు చేస్తూనే ఉంది. కానీ తర్వాతకి ఏమై మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చూసిన తర్వాతకి అక్కడ వెళ్ళి ఇప్పటి వరకు అంటే 2-3 ఇయర్స్ తర్వాత తను మోటివేట్ చేసి చెప్పినాక తను మారింది. మా ఇంట్లో మాత్రం ఒక ఫోటోలు కూడా ఉండవు. అదొకటి. అంటే ఇప్పుడు విధవ ఇప్పుడు చనిపోతే భార్య చనిపోతే భర్త చనిగాని భార్య చనిపోతే భర్త ఇలా ఉంటారు కదా, ఎందుకు భార్యనే చెయ్యాలి అంటే పూలు తీసేస్తారు, అలాగే మెట్టలు తీసేస్తారు. ఈ ఆచారం అనేది ఎందుకు వస్తుంది? ఇంకా స్టిల్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఆచారం అనేది పోవాలి. ఎందుకు మనం తాత ముత్తాతల నుంచి అప్పటి నుంచి కూడా కొనసాగుతూ వచ్చింది కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా మా జనరేషన్ వచ్చే జనరేషన్ కూడా చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అంతే. Thank you అందరికీ.
కానీ మా జనరేషన్స్ ఈ ఆడవాళ్ళ మీద ఇది ఎలా పనిచేస్తుందని చెప్పనా? ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో చెప్పాలా? అందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు తెలుసు. ఇప్పుడు పుట్టిన పాప అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మా మీద ఈ వ్యవస్థ. ఎందుకు స్టార్ట్ అయింది? పుట్టిన పాప దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందంటే చాలు.
కడుపులో ఉండేటప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు నా ఎగ్జాంపులే చెప్తా. లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి నాకు జరిగిన నా జీవిత కథ చెప్తా మీకు. నేను పుట్టినప్పుడు, నేను కడుపులో ఉన్నప్పుడు మా నాన్న నేను ఆడపిల్లని తెలిసి ఇప్పుడు పిల్లలు వద్దు, మనం తర్వాత ప్లాన్ చేసుకుందాం, చంపేద్దాం అంటే మా అమ్మ తనకుంటది కదా, తన బిడ్డ ఆడ కావచ్చు మగ కావచ్చు, కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద తనకు మమకారం ఉంటుంది కదా. సో మా అమ్మ మా నాన్నతో ఫైట్ చేసి నన్ను ఈ భూమి మీదకి వేసింది. నేను ఇప్పటికి కూడా చెప్తా, మా అమ్మ వల్లే నేను బతికాను. ఇక్కడ బతికి ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నాను. అప్పుడు ఆ మా సాహసం చేయకపోతే నేను బతికేదాన్ని కాదు. నేను పుట్టిన తర్వాత మా డాడీ చూడటానికి 1 మంత్ తర్వాత 3 మంత్స్ వరకు రాలేదు నేను చూడటానికి. నేను పుట్టానని మా నాన్న రాలేదు, మా నాన్నమ్మ రాలేదు, మా తాత వాళ్ళు ఎవరు రాలేదు నేను పుట్టానని. తర్వాత ఎవరైతే పుట్టారో చూసుకుందామని వచ్చారు. ఇప్పుడు ఇంట్లో ఎలా ఉండిద్దంటే, మా ఇంట్లో ఇప్పుడు నేను ఒక్కొక్క క్లాస్ నుంచి అంటే ఒక ఏజ్ నుంచి నేను పని చేసుకుంటూ వచ్చా. ఎట్లా అంటే చిన్నగా ఉన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్, నువ్వు ఆడపిల్లవే కదా కొంచెం ఆ ఊకు కవర్ తీసి అటు పెట్టు, అది చూడు ఇది గుర్తుకు. నేను ఫిఫ్త్ క్లాస్కి వచ్చినప్పుడు ఊకేదాన్ని, సిక్స్త్కి వచ్చినప్పుడు గిన్నెలు కడిగేదాన్ని, సెవెంత్కి వచ్చినప్పుడు బట్టలు ఉతికేదాన్ని, నైన్త్కి వచ్చినప్పుడు అన్నం. నేను ఎందుకు చేయాలి? నాతో పాటు నాన్న ఉన్నాడు, వాడు ఊకొచ్చు కదా, వాడికి చెప్పొచ్చు కదా, నేను ఎందుకు చేయాలి? వాడికి చెప్పొచ్చు కదా, వాడు సమానంగా చెప్పొచ్చు కదా. పిల్లల్ని పెంచేటప్పుడే ఇద్దరిని ఈక్వల్ గా పెంచాలి, ఇద్దరిని ఈక్వల్ గా వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తారు ఆడపిల్ల అయితే బైపీసీఏ తీసుకో, ఎందుకు తీసుకోవాలి? ఎంపీసీ ఎందుకు తీసుకోకూడదు? ఆడపిల్ల డాక్టరే చేయాలా, ఇంజనీరింగ్ కాకూడదా? చదువులో అదే ఇన్ఈక్వాలిటీ ఉంటుంది, పెరిగే వాతావరణం ఇన్ఈక్వాలిటీ ఉంటుంది. ఇది ఎక్కడ న్యాయం? మేమెందుకు వచ్చి మాకెందుకు ఇవ్వరు అవకాశం? అదే అబ్బాయి ఫెయిల్ అయింది అనుకో, ఏం కాదులే బేటా నువ్వు చదువుకో, నువ్వు ఇప్పుడు కాదు ఇంకో సబ్జెక్ట్. అదే ఆడపిల్లకి ఫెయిల్ అయిపోతే, నువ్వు ఫెయిల్ అయితే నీకు 10th class అయినా సరే నేను పెళ్లి చేస్తాను. ఎందుకు చేయాలి? మాకు ఇంకో ఛాన్స్ ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు మాకు ఛాన్స్? మేము కూడా మాకు ఇంకో ఛాన్స్ చదువుకుంటామేమో కదా, ఏమో మాకు ఉన్న పనుల్లో మేము ఫెయిల్ అయి ఉండొచ్చు కదా, మాకు అవకాశం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వరు? ప్రతి ఒక్క పేరెంట్ చేసే తప్పదే. ఎందుకు ఆడపిల్ల చిన్న పిల్ల పైన అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? మీరు మగపిల్లల్ని సరిగ్గా పెంచుంటే వాళ్ళకి అన్ని ఆడపిల్లలు మీతో పాటు సమానంగా, వాళ్ళకి మీరు తేడా ఏం లేదని చెప్తే వాళ్ళు ఎందుకు ఎక్కించుకుంటారు కదా. ఆడపిల్లకి నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వు ఈ బట్టలు వేసుకో, నువ్వు ఇక్కడికే వెళ్ళు, నువ్వు ఈ టైం వరకు తిరగొద్దు, నువ్వు తిరిగి రావాలి అంటే మగపిల్లలు చెప్పొచ్చు కదా, నువ్వు ఈ టైం ఇప్పుడు ఆడపిల్ల రోడ్డు పైన తిరగొద్దని అంటున్నారు, మరి ఎందుకు తిరగొద్దు? మగపిల్ల కూడా తిరగొద్దు కదా, ఆ టైంలో వాడు కూడా సేఫ్టీ ఉండొచ్చు కదా. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్పనా? ఒక మా అత్త ఉంటుంది, మా అత్తయ్య, ఆమె ఒక దగ్గర ఏమైందంటే వాళ్ళు వర్క్ చేస్తారు, చదువుకోలేదు వాళ్ళు. మీకు ఇది తెలుసా, చుట్టాలు తెలుసా? చుట్టాలు ఏంటి తయారు చేస్తారు? పొగాకు కదా. ఆ పనికి వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు ఏ ఎదవరా తను చేయబట్టుకుంటే ఇంట్లో చెప్పుకోలేకపోయింది. ఫోన్లే అమ్మకు చెప్పుకుంటే ఏదన్నా కొంచెం ఊరు తగిలితే నాకు అమ్మకు చెప్తే నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి, నువ్వేదో చేసుంటావు అని చెప్తే ఆమె ఏం చేస్తుంది? వాడు తప్పు, సరే ఈమె తప్పు ఉందా లేదా అనేది నువ్వు ఆరా తీయాలా లేదా? వాడు ఆ తప్పు చేశాడు, పోనీ నువ్వు వదిలేయాలా? నువ్వు తిట్టావు, నువ్వు నెక్స్ట్ పనికి వెళ్ళొద్దు, నువ్వు ఇట్లయితే మా పరువు పోయింది అని చెప్పి ఆమె వదిలేస్తే ఆమె ఏం చేస్తుంది? ఆ స్టేజ్ లో చదువు లేదు, అక్కడ ఆమెకి ఏం జ్ఞానం తెలియదు, అసలు ఏం తెలియదు. కానీ ఏం చేస్తున్నామా, ఎవరు లేని టైంలో చూసి కిరోసిన్ పోసుకుని తగలబడి చనిపోయాడు. అది మనం ఒకరు చెప్పారు ఇందాక, వాళ్ళు చెప్పారు కదా, ఎవరన్నా ఏదన్నా బాధలు ఉన్నప్పుడు మీకు కనిపిస్తుంది వాళ్ళు బాధపడుతుందా లేదా అని. అలాంటప్పుడు చూసి ఇంట్లో వాళ్ళే గుర్తించాలి, ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ అందరు గుర్తించాలి. ఏ బాయ్ ఫ్రెండ్స్ అంటే మీన్ అబ్బాయి ఫ్రెండ్స్ గా ఉంటారు, వాళ్ళు కూడా గుర్తించి చెప్పొచ్చు వాళ్ళకి. ఇలాంటి విషయాలు హెల్ప్ చేయొచ్చు. ఇంట్లోనే చెప్తున్నా కదా, పెరిగే దగ్గర నుంచి అబ్బాయిని ఈక్వల్ గా పెంచితేనే ఈ సమాజం మారుతుంది, లేదంటే అది ఎప్పటికీ మారదు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.